నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
స్వాతంత్ర ఉద్యమంలో కోట్ల మంది భారతీయుల్లో స్ఫూర్తి నింపిన వందే మాతరం గేయానికి నేటితో నూట యాభై ఏళ్లు పూర్తయిన సందర్భంగా సిరికొండ మండల వ్యాప్తంగా సామూహిక వందే మాతరం గీతాలాపన అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో, ప్రైవేట్ పాఠశాలల్లో నిర్వహించారు. అనంతరం మోడల్ స్కూల్ హెడ్ మాస్టర్ మాట్లాడుతూ, వందే మాతరం అనేది కేవలం ఒక పదం కాదు, ఒక సంకల్పం కూడా అని, జాతీయ గీతం మన ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుందని అన్నారు.
మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం శస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామినీ పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
ఓకే, పాడినప్పుడు అయితే అప్పుడు అందరు ఈ సాంగ్ ని మెచ్చుకున్నారు. అప్పటి నుండి ఈ సాంగ్ భారతదేశానికి నేషనల్ సాంగ్ అని వచ్చింది. ఓకేనా? అయితే ఈ సాంగ్ ఎప్పుడు రాశారంటే మనకి స్వతంత్రం ఇండిపెండెన్స్ రాలేదు అప్పటి వరకు, అది రాకన్నా ముందు ఈ సాంగ్ ని రాశారు. ఓకే, అయితే అప్పుడు అప్పట్లో అట ఈ సాంగ్ ని అంటే ఇప్పుడు ఏదైనా సాంగ్ వచ్చిందంటే మీరు అందరు పాడతారు కదా, అలాగే ఈ భారతదేశం పాటని పాడితే అందరినీ భారతీయులు భారతీయులని భారతీయులు అని ఇట్లా గొప్పగా అనిపి అనిపించేదట. ఓకేనా? అయితే అప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఏం చేస్తుండే అట, భారతీయులు కొడుతుండే అట. ఓకేనా? అయితే వీళ్ళు పాడినప్పుడు బ్రిటిష్ వాళ్ళ మనసులో భయం పుట్టేదట. ఎందుకు? వీళ్ళు మనతో మళ్ళీ ఫైట్ చేస్తారు, ఇలా ఇండియా వీళ్ళు తీసుకుంటారు అని. ఓకేనా? అయినా అని వీళ్ళు ఆ సాంగ్ ని పాడేటారు పాడేటోళ్ళట. And what is the difference between national anthem and national song మీకు తెలుసా?
తెలుగు కదా? సో నేషనల్ యాంథమ్ కి ఎలా పాడాలంటే నిల్చొని పాడాలి, అవునా? అండ్ దానికి టైం లిమిట్ ఉంది, దీనికి టైం లిమిట్ అనేది లేదు. వందే మాతరం అంటే ఏంటిదంటే సలాం అంటే లైక్ లాగా మేము పూజిస్తామని దీనికి అర్థం, ఓకేనా? సో ఇవాళ మనకి వందే మాతరం సాంగ్ కి వన్ ఫిఫ్టీ ఇయర్స్ కంప్లీట్ అయింది. ఎన్ని? వన్ ఫిఫ్టీ ఇయర్స్ కంప్లీట్ అయింది. అందుకే ఈ యానివర్సరీని మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం, ఓకేనా? ఇప్పుడు అందరూ వందే మాతరం అని పాడాలి, ఓకే? ఎలా పాడాలి?